Welcome to Hyco Properties. ఇప్పుడు మీరు చూస్తున్న ఈ హౌస్ వచ్చేసి 165 square yards west face house అండి. ఇది వచ్చేసి మనకు Rampally Hyderabad లో లొకేటెడ్ అయింది. 2755 డైమెన్షన్స్లో ఈ యొక్క ప్రాపర్టీ అయితే ఉన్నదండి. ఇంటి ముందున్న రోడ్డు కూడా 30 Feet Road ఉంది. చూడొచ్చు మీరు, కాలనీ కూడా చాలా బాగా డెవలప్ అవుతుంది. సో ఇదంతా పార్కింగ్ ఏరియా అండి. చూడొచ్చు మీరు, మొత్తం గ్రానైట్ తెచ్చారు. పైన పాల్ సీలింగ్ డిజైన్ కూడా చూడండి మీరు, ఇప్పుడు కరెంట్ ట్రెండ్గా తగినట్లుగా ఈ డిజైన్స్ అయితే ఇవ్వడం జరుగుతుందండి. స్టెప్స్ అంతా కూడా గ్రానైట్ తెచ్చారండి. చూడండి వాష్ ఏరియా ఇక్కడ మహద్వారాన్ని కూడా చూడొచ్చు. చుట్టూ కూడా గ్రానైట్తో చాలా బాగా ఇచ్చారు. సెట్ బ్యాక్ కూడా చూడొచ్చు మీరు, చాలా బాగా వచ్చిందండి సెట్ బ్యాక్ ఏరియా కూడా. సో మీరు హాల్ చూడొచ్చండి, మార్బుల్ ఫ్లోరింగ్ ఇచ్చారు. పైన పాల్ సీలింగ్ డిజైన్ కూడా చూడొచ్చండి మీరు. హాల్ సైజ్ అయితే చాలా బాగా వచ్చిందండి. సో మీరు ఇక్కడ వచ్చేసి చూడొచ్చు. ఇక్కడ వచ్చేసి మనకు ఒక బాత్రూమ్ అయితే వస్తుందండి. ఇటు ఇటు 2 Bedrooms అయితే వస్తాయి. చూడండి, ఇది వచ్చేసి మనకు డైనింగ్ ఏరియా అండి. ఇక్కడ సెల్ఫ్లు కూడా ఇవ్వడం జరిగింది. అలాగే నార్త్కు ఒక డోర్ కూడా ఇవ్వడం జరిగిందండి ఇక్కడ. అలాగే పూజా రూమ్ కూడా చూడవచ్చు మీరు. ఈశాన్యంకి ఒక పూజా రూమ్ అయితే ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే ఇక్కడ చూడొచ్చు మీరు, కిచెన్ ఏరియా దగ్గర కూడా ఈస్ట్కు డోర్ ఇచ్చారండి. వెంటిలేషన్ అయితే బాగుందండి. చూడొచ్చు, ఇది వచ్చేసి వాష్ బేసిన్ పెట్టుకోవడానికి ఉన్నది వాష్ ఏరియా అండి. ఇక్కడ ఇది వచ్చేసి కిచెన్ అండి. కిచెన్ కూడా చాలా సఫిషియెంట్గా వచ్చిందండి. ఇక్కడ వచ్చి మనకు ఫ్రిడ్జ్ పాయింట్ కూడా ఇచ్చారు. ఇది కిచెన్ అండి, ఓపెన్ కిచెన్గా ఇచ్చారు. మనకి ఇక్కడ నుంచి వెళ్తే మనకు సెట్ బ్యాక్ ఏరియా వస్తుందని చూడ, ఇక్కడ వాష్ ఏరియా వస్తుంది. అలాగే మీకు ఈశాన్యంలో వచ్చేసి బోరు సంపు కూడా ఉన్నాయండి. సో మనం బెడ్రూమ్స్కి వెళ్దామండి. సో మనకు ఆల్మోస్ట్ 1350 SFT వరకు అయితే కన్స్ట్రక్షన్ ఏరియా వస్తుందండి. సో ఈ ప్రాపర్టీ గురించి ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే మన కాంటాక్ట్ నెంబర్కి కాల్ చేయండి, 7989363867 నెంబర్ అండి. అలాగే ఇప్పటివరకు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. మనం చేసే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుందండి. అందులో చిన్న ఇల్లు, పెద్ద ఇల్లు, అన్ని రకాల సైజెస్ హౌస్ ఉంటాయి కాబట్టి చెక్ చేసుకుని మమ్మల్ని కాంటాక్ట్ చేయొచ్చండి. చూడండి, చిల్డ్రన్ బెడ్రూమ్లో వచ్చేసి మనకు స్టోరేజ్ ఏరియా కూడా ఇచ్చారండి. సో మన ఇది కామన్ బాత్రూమ్ అండి. సో మనకైతే ఇక్కడ వెస్ట్రన్ బాత్రూమ్ అయితే ఇవ్వడం జరుగుతుంది.
ఇది మాస్టర్ బెడ్రూమ్ అండి. సెల్ఫ్లన్నీ ఇవ్వడం జరిగిందండి. యూపీవీసీ విండోస్ ఇచ్చారండి. అలాగే ఇక్కడ చూడొచ్చు, మనకు షోకేస్ పెట్టుకోవడానికి కూడా సెల్ఫ్లు అరేంజ్ చేశారు కొన్ని. అలాగే ఇక్కడ చూడొచ్చు, ఇది అటాచ్డ్ బాత్రూమ్ అండి మాస్టర్ బెడ్రూమ్లో. ఇది కూడా వెస్ట్రన్ బాత్రూమ్ ఇస్తారండి. సో ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఈ ప్రాపర్టీ గురించి మనల్ని కాంటాక్ట్ చేయొచ్చండి. మనకు వెస్ట్ ఫేస్ అయితే 85 ల్యాక్స్ అండి. అదే ఈస్ట్ అయితే 88 ల్యాక్స్గా చెప్తున్నారు. Slightly negotiable. Interest ఉన్న వాళ్ళు కాంటాక్ట్ చేయండి. Thank you అండి. Thank so much.